నమస్కారం కబడ్డీ అభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు పీకేఎల్ సీజన్ ట్వెల్వ్ ఫైనల్లో ఎవరు విజేతగా నిలుస్తారో తెలుసు తెలుసుకోవడానికి అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారన్న విషయం అయితే అర్థమవుతుంది. దబాంగ్ ఢిల్లీ వర్సెస్ పునేరి పల్టన్, ఈ ఫైనల్లో ఎవరు గెలుస్తారో ఎవరు నెగ్గుతారో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ట్రెండింగ్ ట్రెండింగ్ అప్డేట్ అయితే మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు తుది పోరు ఢిల్లీ త్యాగరాజ్ ఇండోర్ స్టేడియం ఇండోర్ ఇండోర్ స్టేడియంలో జరగనుంది. ఈ సీజన్లో పాయింట్ పట్టికల్లో అగ్రస్థానంగా నిలిచిన ఈ రెండు జట్లు తలపడుతున్న ఈ మ్యాచ్ ప్రత్యేకత ఢిల్లీ ఢిల్లీలో ప్రత్యక్ష ప్రసారం, ఢిల్లీ నుంచి ప్రత్యక్ష. ఈ మ్యాచ్ ప్రత్యేకత ఢిల్లీ క్వాలిఫైర్ వన్లో పునేరి పల్టన్ టై ట్రై బ్రేకర్గా ట్రై బ్రేకర్లో నిల్ గెలిచి నేరుగా నిలిచింది, నేరుగా చేరుకునేది. క్వాలిఫైర్ వన్లో ఓడిపోయిన క్వాలిఫైర్ టూలో తెలుగు టైటాన్ ఓడించి ప్రతీకారం తీర్చుకుంది. ఫైనల్కు దూసుకొచ్చింది పునేరి పల్టన్. పునేరి పల్టన్ యొక్క బలం పునేరి రైడర్లు మరియు డిఫెండర్లు. వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండి అడ్డుగోడగా నిలుస్తారు వచ్చిన రైడర్కి. ముందు మనం పునేరి పల్టన్ గురించి మాట్లాడుకుందాం. రైడింగ్ కెప్టెన్ ఇస్లాం ఇనాందార్ మరియు యువ రైడర్ ఆదిత్య షిండేల జోడీ చాలా ప్రమాదకరం. వారు డిఫెన్ డిఫెన్స్ ఈ సీజన్లో అత్యుత్తమమైనది. అభినేష్ నటరాజన్, పంకజ్ మోహిత్ వంటి కష్టమైన డిఫెండర్లు పటిష్టమైన డిఫెండర్లు ప్రత్యర్థిని రైడర్ ప్రత్యర్థి రైడర్లకు చుక్కలు చూపిస్తారు. బలం సమతుల్యమైన జట్టు కూర్పు ముఖ్య వారి అద్భుతమైన డిఫెండర్ వారి అతిపెద్ద బలం. మరి దబాంగ్ ఢిల్లీ రైడర్లు మరియు డిఫెండర్ల గురించి ఇంకా మాట్లాడుకుందాం. దబాంగ్ ఢిల్లీ కేసీ విషయానికి వస్తే రైడింగ్ వారి వారి రైడింగ్ యూనిట్ చాలా బలంగా ఉంది. ముఖ్యంగా నవి నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ ఫామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అతనికి విజయ్ మాలిక్ వంటి రైడర్ తోడు తోడైతే పాయింట్ల వర్షం కురవాల్సిందే. డిఫెండర్ మంజిత్ చిల్లర్ నేతృత్వంలో డిఫెండర్ అనుభవంతో కూడిన పటిష్టమైన కోట బలం. మ్యాచ్లో మ్యాచ్ను ఓడి ఒంటి చేత్తో గెలిపించే రైడర్ నవీన్ కుమార్ మరియు పెద్ద టోర్నమెంట్లలో రాణించగలిగే వారి అనుభవం వారికి విజయం కీలకం. ఇది దాదాపు ఢిల్లీ వర్సెస్ పునేరి డిఫెండ్ అన్నట్లుగా ఉంటుంది. ఇరు జట్లలో టైటిల్ గెలిస్ గెలిచే సత్తా ఇరు జట్లు కూడా టైటిల్ గెలిచే సత్తా ఉంది. కానీ సీజన్ ఈ సీజన్లో పునేరి పూణే చూపించిన ని నిలకడ మరియు బలమైన డిఫెండర్ల దృష్టిలో చూసుకుంటే పునేరి పల్టన్ కొద్దిపాటి పునేరి పల్టన్ కొద్దిపాటి మెరుగుతో విజయం నిలిచే అవకాశం అయితే ఉంది.
ఓవరాల్గా చూసుకుంటే ఈ ఉత్కంఠమైన మ్యాచ్ను ఎవరు మిస్ అవ్వద్దండి. మరి మీరేమనుకుంటున్నారు, ఈ రాత్రి కప్పు ఎవరిది అవుతుంది? కింద కామెంట్ రూపంలో మీ ఫేవరెట్ జట్టు ఏంటో కూడా వెంటనే తెలపండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు గెలుస్తారు అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకి కలుసుకుందాం మిగతా విశేషాలతో. Thank you for watching.